సేవ చేసేవారు దైవకార్యం చేయగలుగుతారు. స్వార్థంగా శక్తిని ఉపయోగించుకునేవారు దైవకార్యం ఎలా చేస్తారు? చేయలేరు వాళ్ళు. నిస్వార్థ భావన కావాలి వాళ్ళకు. అన్నింటినీ తెలుసుకోగలిగిన మనిషి యొక్క అంతర్యం యొక్క అంతం ఏమిటో నాకు ఇంతవరకు అర్థం కాలేదంటారు బాబా. మనిషి ఎంత సముద్రంలో తెలుసుకోవచ్చట కానీ మనిషి అంతర్యం తెలుసుకోలేదట ఇంతవరకు. బాబాగారే అంటున్నారు, నాకు అసలు మనిషి అంతర్యం పూర్తయితలేదు. మానవ జన్మ దొరకడమే మనిషి యొక్క అదృష్టము. ఎనభై నాలుగు లక్షల జీవకోటి ప్రాణులలో భగవద్గీతలో చెప్పినట్లుగా ఈ ఎనభై నాలుగు లక్షల జీవకోటి ప్రాణులలో మానవ జన్మ శ్రేష్టమైనదని మన గ్రంథాలు భగవద్గీత కూడా చెప్తుంది. అందుకనే మానవ జన్మ అదృష్టం. రామచంద్రునికి ఇలాగే చేశాడు. అహం బ్రహ్మస్మి అంటే పరమాత్మలో లీనం గావించాడు. ఇప్పుడు ఫులాజీ బాబా గారు కూడా జీవాత్మను పరమాత్మలో దర్శనం గావిస్తున్నాడు. ఇది అద్భుతమైన ఋషిమునుల యొక్క దివ్య శక్తి వరప్రసాదం. ధ్యానం ద్వారా ఏకాగ్రమైన దృష్టిని కనుబొమ్మల మధ్య స్థానానికి తీసుకువచ్చే సుషుమ్నా నాడి సద్గురు కృప ద్వారా జాగృతం చేసి క్రియా ధ్యాన సాధన చేయాలి. అప్పుడు జాగృతమైన ఈ ఆత్మశక్తి ఎటువంటి ఇంద్రియాల సహాయం లేకుండానే మనలో అంతర్గత పారవశ్యం ఆనందంగా లీనమైతే దానికి ఏం అవసరం లేదు. అప్పుడు మత్తు లహరి లహరిలో ఇట్లా ఆనందంగా ధ్యానంలో లీనమైపోతుంది. SADGURU PHULAJI బాబా గారు జ్ఞానులు, అవతార పురుషులు, భాషాతీతమైన భావాతీతమైన ఆత్మ. అలాగే ఈ పూజల ద్వారా కూడా మనలో జ్ఞానము ఉదయించదు, మనలో అంతఃకరణ శుద్ధి కాదు. నువ్వు ఎప్పుడైతే ధ్యాన సాధన చేస్తావో అప్పుడే మన లోపల పరివర్తన కలిగి మన జ్ఞానం మన లోపల ఉదయిస్తుంది, ప్రసరి. సంతు మహాత్ముల గ్రంథాలు చదివి వాస్తవాలను తెలుసుకోవాలి. ఏ గ్రంథాలు చదవాలి? సద్గ్రంథాలు. ఒక్కొక్క మహాత్ముడి గ్రంథము చదివి సత్యాన్ని తెలుసుకోవాలి. సత్యాన్ని తెలుసుకోవాలంటే సత్సంగాలు వినాలి. సత్సంగాలు వినడం వల్ల మన లోపల సత్యజ్ఞానం ఏందో మనకు అర్థమవుతుంది. బాబాగారి ఉపదేశం జగమును నిద్ర నుండి మేల్కొల్పి అంధకారం తొలగించి వెలుగులోకి తీసుకురావడమే. బాబాగారు ఎవరిని ఎవరికి ఉపదేశిస్తున్నారు? మన లోపల అజ్ఞానందం.